జీవితమంతా కష్టపడి ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత రావాల్సిన పెన్షన్లు అతి తక్కువగా ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు కొత్త పెన్షన్ స్కీమ్తో కుటుంబాలను భారంగా వెల్లదీస్తున్నారని, వారికి పాత పెన్షన్ స్కీమ్ అమలు చేస్తని వారి కష్టాలు కడగండ్లు గట్టుకెక్కుతాయని, ఆ లక్ష్యంతోనే తాను ఒక మంచి ఆశయంతో రాబోయే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలో పోటీకి దిగుతున్నానని ప్రముఖ orthopaedic surgeon, Kakatiya medical college associate professor doctor Kolipaka Venkataswamy స్పష్టం చేశారు. రాష్ట్రంలోని CPS పరిధిలో ఉన్న ఉద్యోగుల హక్కుల కోసం తాను శాసనమండలిలో గళం ఎత్తాలంటే తనను ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. డాక్టర్ కొలిపాక వెంకటస్వామి
మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to keratam news. ప్రపంచ విప్లవ పోరాటాల చరిత్రలో కానివ్వండి, సామాజిక ఉద్యమాల చరిత్రలో కానివ్వండి, మరే పోరాట చరిత్ర అయినా కావచ్చు, ప్రతి విజయం వెనుక ప్రారంభమయ్యేది తొలి అడుగు మాత్రమే. ఒక ఉన్నతమైన ఆశయం, పవిత్రమైన లక్ష్యంతో వేసేటువంటి ప్రతి అడుగు విజయ తీరాలకు దాటాలంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవంతరాలు దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఒక డాక్టర్గా తన వృత్తిని కొనసాగిస్తూ, భావి డాక్టర్లకు అధ్యాపకుడిగా పనిచేస్తూ, ప్రొఫెసర్గా పనిచేస్తూ, తను బతికిందే బతుకు కాదు, తన కులాలకి, తన బీసీ వర్గాలకి, వెనకబడిన వర్గాల ఉద్యోగుల హక్కుల కోసం, ఆ బిడ్డల భవిష్యత్తు కోసం తను రాజకీయాల్లోకి రావాలన్న ఒక పవిత్రమైన ఆశయంతో అడుగులు వేస్తున్నటువంటి ఒక ప్రొఫెసర్కి సంబంధించిన ఇంటర్వ్యూ ఇది. అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తను పోరాటం పోటీ చేసి బీసీ వెనుకబడిన వర్గాల బిడ్డగా తన యొక్క గళం వినిపించేందుకు శాసనమండలికి పంపించాలని చెప్పి ఒక మంచి ఆశయంతో ముందడుగు వేస్తున్నటువంటి ప్రొఫెసర్ డాక్టర్ కొలిపాక వెంకటస్వామి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
సార్ నమస్తే సార్.
మొదటగా మీరు డాక్టర్గా మీ ప్రస్థానంలో ఎంతోమంది విద్యార్థులకి పాఠాలు చెప్పారు. శాస్త్రీయత కూడిన విద్యను అందించడంలో మీరు అగ్రగామిగా ఉన్నారు. అసలు రాజకీయాల్లోకి రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్సీగా పోటీ చేయాలని మీకు ఎందుకు వచ్చింది ఆలోచన? అసలు మీ లక్ష్యం ఏంటి?
ఏం లేదు సార్, మామూలుగా అంటే మన కోసం బతికేది ఒక బతుకు కాదు, నలుగురికి ఉపయోగపడాలన్నదే నా ఆశయం. ఆ విధంగానే నేను అధ్యాపక వృత్తిని చేశాను. దానికంటే ముందు వేరువేరు పొజిషన్లు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఏమైంది అని అంటే, ఒకసారి మా ఎంప్లాయ్, ఒక CPS ఎంప్లాయ్ ఏడు వందల యాభై రూపాయల జీతం తీసుకుంటుంటే చూసి నేను చలించిపోయాను. అరే ఏడు వందల యాభై రూపాయలు ఏంది, పెన్షన్ రాకపోవడం ఏంది, సర్కారు నౌకరు కదా అతను చేసింది, రాకపోవడం ఏందని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకొని మరి వీళ్ళకి ఏం చేయాలి, మనము ఎట్లా చేస్తే బాగవుతుంది అనే ఉద్దేశంతో నేను ఒక CPS ఎంప్లాయీస్ యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది. మన వంతుగా ఏదో చేసి వీళ్ళకి మాత్రం మంచి చేయాలనే ఉద్దేశంతో నేను ఆ CPS యూనియన్లో జాయిన్ అయ్యాను.
అయితే ఆ ఒక్కరికే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, అధ్యాపకులు కానీ, తర్వాత ఉద్యోగస్తులందరికీ కూడా, అంటే ఎవరికైతే పెన్షన్ లేదో వాళ్ళందరికీ కూడా ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ కల్పించాలనే సదుద్దేశంతో నేను ఈ ఎన్నికల్లో పోటీ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు గాను వరంగల్, KHAMMAM, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు ఈ టీచర్ ఎమ్మెల్సీ అని అంటే, బయట వ్యక్తులకు అని అంటే అంత విజ్ఞత ఉండకపోవచ్చు, ఉపాధ్యాయులు అయితే విజ్ఞతతో ఆలోచించి ఒక మంచి నాయకుల్ని ముందుకు తీసుకొస్తారనే అభిలాష నాకు కలిగింది. దాంతోపాటుగా నేను ఈ టీచర్ ఎమ్మెల్సీని ఎన్నుకోవడం జరిగింది.
ఇప్పుడు అసలు మీ ప్రస్థానం ఎక్కడ ప్రారంభమైంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు మీరు ఏ విధంగా దీని వైపు అడుగులు వేశారు? ముఖ్యంగా
మొదట నా విద్యాభ్యాసము ఇక్కడ జరిగిందండి, ఏజెన్సీ ఏరియాలో మంగపేట కమలాపూర్లో జరిగింది. ఆ తర్వాత నేను కాకతీయ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఎంఎస్ వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజీలో పూర్తి చేశాను. ఆ తర్వాత మొదటిసారి ఏజెన్సీ ఏరియాలో ఉద్యోగం చేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలోని జైనూర్ అనే ప్రాంతంలో మొదటగా ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అప్పుడే మా అధికారి గారు చెప్పారు, నాకు పెన్షన్ లేదని చెప్పి చెప్పారు. మరి గవర్నమెంట్ జాబ్లో పెన్షన్ ఉండకపోవడం ఏందనేది నాకు విచిత్రం కలిగినప్పటికీ సరే, ఎవరైనా ఏదైనా ఒక సంఘం అంటూ ఉంటుంది కదా, వాళ్ళు ఫైట్ చేస్తారులే అనుకున్నాను. కానీ నాకు ఆ విషయం ఎప్పుడు తెలిసిందంటే రెండు వేల పద్నాలుగులో తెలిసింది. రెండు వేల నాలుగులో లేనటువంటి పెన్షన్ గురించి రెండు వేల పద్నాలుగులో తెలిసింది. పది సంవత్సరాలు అయింది. సరే, దీనికోసం ఏమైనా చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పెన్షన్ యూనియన్లో, CPS యూనియన్లో, టీఎస్సిపిఎస్ యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ విధంగా నేను వాళ్ళతో పాటు నడిచి వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపులకు నేను కూడా బాధ్యున్నై ప్రతి ఒక్క సభను విజయవంతం జరి చేయడం జరిగింది. ఆ విధంగానే ఆ యూనియన్లో ఉండి ఒక గ్రాట్యుటీని, ఒక ఫ్యామిలీ పెన్షన్ను సాధించగలిగాను. సో దాంతో మనకి పాత పెన్షన్ సాధించడం కూడా మన వంతు బాధ్యత అని చెప్పేసి మనమే సాధించాలనే ఒక కృతనిశ్చయంతో అన్ని రకాల ఉద్యమాలు చేసినాం కదా. ఆఖరికి కాంగ్రెస్ తోటి మేనిఫెస్టోలో కూడా పెట్టించాము. కానీ మరి వాళ్ళు ఇప్పటికీ ఇయ్యట్లేదు అనే ఉద్దేశంతో, సో మన వాయిస్ని ఇంకా బలంగా చేయాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో ఈ మామూలు ఉద్యమం కాకుండా రాజకీయంగా మనము ముందుకొస్తేనే తప్ప ఇది రాదనేది నాకు సంకల్పం కలిగింది. దాంతో నేను ముందుకు రావడం జరిగింది సార్.
వాస్తవంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చేటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అది భిక్ష కాదు, అది ఉద్యోగుల హక్కు, సుప్రీంకోర్టే చెప్పింది. కాబట్టి ఈ హక్కుని మీరు రేపు శాసన మండలిలో ఏ విధంగా చెయ్యాలని ఉద్యోగులకు మీరు, ఉపాధ్యాయులకు ముఖ్యంగా చెప్పబోతున్నారు మీ ఎన్నికల ప్రచారంలో?
అయితే సార్, మీరు అన్నట్టు కరెక్టే, ఇది పెన్షన్ అనేది భిక్ష కాదు, ఉద్యోగి యొక్క హక్కు. ఎందుకనంటే ప్రతి రాజకీయ నాయకుడు ఎవరైనా సరే సంవత్సరం చేసినా ఆరు నెలలు చేసినా రాజకీయ నాయకుడు తను దిగిపోతే తనకు పెన్షన్ ఉంది. మరి సామాన్య ఉద్యోగం చేసుకొని అంటే ఐదు సంవత్సరాలు చేసే వాళ్ళకే పెన్షన్ ఉన్నప్పుడు ఒక ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చేసే ఉద్యోగి పెన్షన్ ఎందుకు లేదనేది నాకు సమాధానం ప్రశ్నగా మిగిలిపోయింది. సో నేనేమంటున్నా అంటే మీరు రెండు సార్లు చేస్తే రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు, మూడు సార్లు చేస్తే మూడు పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు ఒక సామాన్య ఉద్యోగి వాడు బ్రతికేంత పాపం, ఒక నలుగురు వరకే ఆయన ఫ్యామిలీ, ఇంట్లో ఉన్న నలుగురు చూసుకోవడమే ఆయన ఫ్యామిలీ. మరి ఆయనకి ఎందుకు పెన్షన్ లేదు? ఆయన యవ్వనమంతా దారపోస్తాను కదా, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కష్టపడి దారపోసిన తర్వాత అతనికి పెన్షన్ లేదు అని అంటే మరి అతనికి ఆసరా ఎవరు? మరి ఇప్పుడు మీరు బయట వాళ్లకు మామూలు జనాలకి ఆసరా పెన్షన్ అని ఒక ఆధారం చూపిస్తున్నారు. మరి ఉద్యోగస్తునికి ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి, పదిహేను వందలు వచ్చే ఉద్యోగస్తునికి మీరు ఆసరా పెన్షన్ ఇవ్వట్లేదు. రేపు రిటైర్ అయిపోయిన తర్వాత వాడికి ఆరోగ్య భద్రత లేదు, ఈహెచ్ఎస్ లేదు. మరి ఎట్లా? ఈ వయసులోనే కదా మనము మన ప్రభుత్వం ఆసరాగా ఉండాల్సింది. అట్లాంటిది లేదు అనేసరికి నేను ఖచ్చితంగా చట్టసభల్లోకి పోయి పెన్షన్ వచ్చే వరకు పోరాడతాను. ఇదేమంటే మరి కష్టమైంది కాదు. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే ఉందో రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, పంజాబ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ అక్కడ ఆల్రెడీ పెన్షన్ ఇస్తున్నారు, అక్కడ ఇంప్లిమెంట్ అయింది. మరి నార్త్లో ఇంప్లిమెంట్ అయినప్పుడు మరి ఇది నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, సౌత్లో కూడా ఇవ్వాలి, అది కూడా కాంగ్రెస్ పార్టీయే కదా, సౌత్లో కూడా ఇవ్వాలి. మొట్టమొదట తెలంగాణలో ఇచ్చి సౌత్లో ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి రుజువు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని.
వాస్తవంగా ఈ CPS విధానం అనేది పాత pension scheme, contributory pension scheme కాకుండా పాత పెన్షన్ విధానం అనేది ఈ కమ్యూనిస్ట్ అధికారంలో రాష్ట్రాల్లో కానీ మొన్నటి వరకు ఉంది, అట్లాగే కాంగ్రెస్ అధికారంలో ఉంది. బీజేపీ పాలిత ప్రాంతాల్లోనే ఇది స్పష్టంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారా? అక్కడ కూడా ఏమైనా మార్పులు జరుగుతున్నాయి అంటారు ఉద్యోగులకు సంబంధించి?
లేదు సార్, ఇది నేషనల్ వైడ్గా రెండు వేల నాలుగు జనవరి నుంచి తీసుకొచ్చారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇది నేషనల్ వైడ్గా అన్నిట్లో ఇంప్లిమెంట్ చేశారు. ఫస్ట్ వాళ్ళను ఒపీనియన్ అడిగారు, మీరు ఇందులో చేరుతారా అని చెప్పేసి. సో దాన్ని అధిక రాష్ట్రాలు కూడా ఒప్పుకున్నాయి, ఒక తమిళనాడు, అరుణాచల్ ప్రదేశ్ తప్పితే అన్నీ ఒప్పుకున్నాయి, అన్ని రాష్ట్రాలు ఒప్పుకున్నాయి, చేరిండ్రు. కానీ మనకు ఒక అవకాశం ఉండే, తెలంగాణ వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ కూడా మీరు ఈ పాత పెన్షన్ స్కీమ్లో చేరుతారా కొత్త పెన్షన్లోనే ఉంటారా అంటే వీళ్ళు ఆ పత్రాన్ని ఏమాత్రము ఉద్యోగస్తులను సంప్రదించకుండా మేము ఈ కొత్త పెన్షన్లో కొనసాగుతాం అనడం మనం ఇంకొకసారి మనము అంటే మోసానికి గురి అయ్యాము. ఈ తెలంగాణ ఉద్యోగస్తులు కానీ ఉపాధ్యాయులు కానీ మరొకసారి మోసపోయారని నేను చెప్తా ఉన్నాను. ఇది బీజేపీ పాలిత ప్రాంతాలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఎట్టి పరిస్థితుల్లో పాత పెన్షన్ ఇచ్చేది లేదు అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది, వాస్తవమే. అయితే ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళు పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో పాత పెన్షన్ తీసుకొచ్చేసరికి వాళ్ళు ఈ ఎంప్లాయీస్ తోటే అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయ్యే స్థితికి చేరుకుందనమాట. సో దానికి గాను వీళ్ళు ఏం చేసిండ్రంటే బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఒక కొత్త ఆలోచనతోటి యూపీఎస్ అని పట్టుకొచ్చారు. దీంట్లో ఏంటంటే ఏం లేదు, పాతదే, కాకపోతే ఈ కాంట్రిబ్యూషన్ మేము చేస్తూ ఉంటాం, నెల నెలకు ఒక టెన్ పర్సెంట్ వేస్తూ ఉంటాం బేసిక్లో. అట్లాంటి టెన్ పర్సెంట్ అనేది మరి తీసేయాలి కదా, తీసేయట్లేదు. ఈ కాంట్రిబ్యూషన్ అనేది మారట్లేదు, షేర్ మార్కెట్ వ్యవస్థ అనేది మారట్లేదు. మరి దీంట్లో ఇంకా కొత్త ఏంటి అని అంటే మేము మినిమం మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని అంటున్నారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఖచ్చితంగా చెప్పలేదు వాళ్ళు. మీకు ఒక సంవత్సరం చేస్తే అందులోకి వెళ్ళి యావరేజ్ తీసి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామంటున్నారు. మరి మేము కాంట్రిబ్యూషన్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో మరి మాకు తిరిగి ఇవ్వాలి కదా. అప్పటికి నలభై లక్షలు అవుతుంది, అది ఒక కోటి రూపాయలు అవుతుంది. ఆ అమౌంట్ అంతా కూడా తీసుకుంటారు వాళ్ళే, మాకు పెన్షన్ ఇస్తారు. ఇంకా వాళ్ళు ఇచ్చేది ఏముందండి ఆ పెన్షన్? మాకు ఆ డబ్బులు తీసుకుంటే మా మేము బతకలేమా? సో నేను మేము అడిగేది ఏంటంటే ఈ కొత్త ప్రయోగాలు మాకొద్దు, యూపీఎస్ అనొద్దు, ఇంకొకరు గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని ఒక ఆయన ఇస్తాడు, ఒక ఆయన యూపీఎస్ అంటున్నాడు, ఒక ఆయన CPS అంటున్నాడు, ఎన్పిఎస్ అంటున్నారు. ఇవన్నీ వద్దండి మాకు, ఓపీఎస్ ఇవ్వండి. ఎందుకనంటే ఆల్రెడీ మా పక్క వాళ్ళు ఇస్తున్నారు కదా, మా పక్క వాళ్ళకి ఇస్తున్నారు కదా, మా తోటి ఉద్యోగస్తులకు ఇస్తున్నారు కదా, అదే పెన్షన్ ఇవ్వమని అడుగుతున్నాం. మీరు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటారు, అట్లాంటప్పుడు మేమేం అడుగుతున్నామంటే వన్ నేషన్ వన్ పెన్షనే కావాలంటున్నాం. అది కూడా ఓల్డ్ పెన్షనే ఇవ్వండి, మాకు ఇంకో ప్రయోగం వద్దు అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకోటి ఇంకో క్వశ్చన్ సార్. ఇప్పుడు మీరు పోటీలో ఉన్నటువంటి ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉన్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉన్నారు యూటీఎఫ్ యూటీఎఫ్ తరఫున. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టడం కోసం ప్రయత్నంలో ఉంది. ఇప్పుడు మీరు వాళ్ళని ఢీకొనటం అనేది ఇది ఒక అడ్వెంచర్గానే చెప్పుకోవాలి. వాస్తవంగా తొలిసారిగా మీరు అడుగు వేశారు. మీ మీరు పనిచేస్తున్న ఉద్యోగాన్ని కూడా మీరు రాజీనామా చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళని ఢీకొనటం కోసం మీరు ఈ ప్రచారంలో చాలా ఏ విధంగా మీరు వీళ్ళని ఢీకొనడానికి ప్రయత్నాలు చేస్తున్నారు?
సార్, ఎదుటివాడు ఎంత ధనవంతుడు ఎంత బలవంతుడు అనేది కాదు, మన లోపల ఎంత నీతి, ఎంత నిజాయితీ, ఎంత నిబద్ధత ఉందనేది ముఖ్యము. నా నీతి, నా నిజాయితీ, నా నిబద్ధతనే నా బలము. తర్వాత నా CPS సంఘ సోదరులందరూ కూడా నా బలమే సార్. సో వాళ్ళ సపోర్ట్ తోటే నేను ముందుకు పోవడం జరుగుతుంది. అయితే మీరు అన్నట్టు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి నేను కూడా ఓటేసాను లాస్ట్ టైము. తను కూడా అంటే పెన్షన్ గురించి మాట్లాడతా అని చెప్పేసరికి, పెన్షన్ తెస్తా అని చెప్పేసరికి నేను కూడా ఓటేయడం జరిగింది. కానీ నేను చెప్పినట్టు వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా గెలిచిన నాయకులు, మాతో గెలిచిన నాయకులు ఏ ఒక్కరు కూడా ఒక్కరంటే మా పాత పెన్షన్ గురించి చట్టసభల్లో మాట్లాడింది లేదు. సో వాటితోటి మేము ఇక విసిగిపోయాం, వాళ్ళని వీళ్ళని నమ్ముకోవడం ఎందుకు అని చెప్పేసి మా దాంట్లో నుంచే మేము ఒకరం నిల్చుందామని చెప్పేసి, దానికి CPS వాడికి CPS బాధ తెలుస్తుంది కాబట్టి అందుకని ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా నేను బలం గురించి కానీ తర్వాత ధనం గురించి కానీ ఏం ఆలోచించట్లేదు. నా ఫ్యామిలీ అంతా కూడా CPS ఎంప్లాయీస్ ఉన్నారు. అట్లాగే ఓపీఎస్ ఎంప్లాయీస్ అనే పెద్దలు కూడా వాళ్ళు కూడా చెప్తున్నది ఏంటంటే ఇది మంచి ఆశయము, ఇది నలుగురికి పనికొచ్చేది, మీరు మంచి ఆశయాన్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుందని చెప్పి వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. పాత పెన్షన్ వాళ్ళు, CPS మిత్రులు నన్ను అభినందిస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. సో దీంట్లో తప్పకుండా నేను విజయం సాధిస్తాననే నమ్మకం నాకు ఉంది సార్, దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు.
సో ధనం గురించి కానీ బలం గురించి కానీ ఇబ్బంది ఏం లేదు సార్, నేను ముందుకే వెళ్తాను.
ఇప్పుడు ఒక పొలిటికల్ క్వశ్చన్ సార్. ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రం ఏర్పడినప్పుడు వాళ్ళ చేతుల్లో ఉంది CPS అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమల్లో తీసుకురావడం కోసం వాళ్ళు తలుచుకుంటే అప్పుడు ఆ స్కీమ్లో జాయిన్ కావచ్చు, కానీ జాయిన్ కాలేదని మీరు చెప్పారు.
ఎస్, వచ్చారు కావచ్చు.
మరి కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలో పెట్టింది ఇది, పాత ఓల్డ్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొని వస్తుంది.
అవును అవును తీసుకో
మరి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్నే ఇంకా అమలు చేస్తున్నప్పుడు వన్ ఇయర్ పూర్తయింది.
రైట్
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ బాటలో నడుస్తుంది అనుకోవాలన్నా అసలు ఏ విధంగా దానికి సంబంధించి ఏమైనా అడుగులు వేస్తుందా?
సార్. వాళ్ళు ఇప్పటి వరకు అయితే ఏం అడుగులు వేయలేదు సార్. మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగింది. మరి ఎలక్షన్ల ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు రా వచ్చినప్పుడు మేము అడిగాం సార్ని, సార్ మాకు పాత పెన్షన్ కావాలి, CPS ఉద్యోగస్తులం చాలా దీనస్థితిలో ఉన్నాము, రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు మూడు వేల కంటే ఎక్కువ పెన్షన్ రావట్లేదు సార్. సో మేము ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడైతే ఉందో పాత పెన్షన్ ఇస్తున్నారు కదా, మాకు కూడా కావాలి సార్ అంటే వాళ్ళు ఆ విధంగానే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అక్కడి వరకు అయితే అయ్యింది, కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కార్యాచరణ అనేది రూపుదాల్చలేదు. మేము మళ్ళీ కూడా వినతి పత్రాలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇప్పుడే కాదు, ఇప్పుడే మేము ఒకటో తారీఖు అయితే జీతాలు ఇస్తున్నామనే మాట చెప్పడం జరిగింది. నేను దానికి కానీ ఏంటి ఆలోచన చేసింది ఏంటంటే, వీళ్ళు ఇప్పుడే ఇచ్చేటట్టు లేరు, ఒక ఐదు సంవత్సరాలు అయితే కానీ వీళ్ళు మేల్కొంటట్లేదని చెప్పేసి నాకు అనిపించింది, మా సంఘానికి అనిపించింది. దాంతో నేను సరే మరి ఇన్ని ఉద్యమాలు చేసినాం, మేనిఫెస్టోలో పెట్టించినాం, అయినా మనకు కార్యాచరణ జరగలేదు కాబట్టి మనము ఈ టీచర్ ఎమ్మెల్సీలో పోటీ చేస్తే కనుక, మన బలాన్ని చూపిస్తే కనుక, మన CPS ఎంప్లాయీస్ యొక్క తడాక చూపిస్తే కానీ వీళ్ళు కార్యాచరణ మొదలు పెట్టరని అనిపించేసి నేను ముందుకు రావడం జరిగింది సార్.
కాబట్టి ఉద్యోగ ధర్మంలో భాగంగా యవ్వనంలోనూ అట్లాగే నడిమి వయసులో తన జీవితం అంతా కీలకమైన సమయం అంతా ఉద్యోగాన్ని కేటాయించి ఉద్యోగ బాధ్యతల్లో ఉండి చివరి దశలో, అవసాన దశలో ఉద్యోగాన్ని రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమున్నాయో, వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాల్సినటువంటి పాత పెన్షన్ స్కీమ్ని ఖచ్చితంగా పునరుద్ధరించడం కోసమే తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశానని చెప్తున్నారు. ఇంతేకాదు, ప్రభుత్వాలు కూడా పాలకులు మారుతున్నా కూడా ఉద్యోగుల భవిష్యత్ ముఖ చిత్రం మాత్రం మారటం లేదు. కాబట్టి రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో తను పోటీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాత పెన్షన్ స్కీమ్ కోసం సాధించేందుకు తను వేస్తున్నటువంటి అడుగుల్ని తన యొక్క ఎన్నికల్లో ఉన్నటువంటి పోటీకి అందరూ మద్దతు ఇచ్చి ఆయన గెలిపించాలని చెప్పి వెంకటస్వామి గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, keratam news, Khammam.